మరి ఎందుకు దూకించావు? ఇక్కడ నుంచి అలా జంప్ ఎందుకు చేయించావు రోడ్డుకి?
భయం వేసి జంప్
నేను ఇప్పుడు వచ్చి ఎవరిని చూడలేదు. ఇలా ఎలా ఒకసారి ఒకసారి వద్దు, డ్రింక్ చేయలేదు, ఓకే. మరి ఎంత అవసరం వచ్చింది నీకు అటు నుంచి దూకడానికి? నెంబర్ ప్లేట్ కూడా లేదు బండికి. ఎదర ఏది వెనకాల ఉందా?
సార్.
ఒకసారి చెక్ చేయనా, నైంటీ వేసారంట.
ఇంకోసారి ఎప్పుడు అది ఆలోచించండి సార్. కావాలంటే అవసరమైతే వచ్చి సమాధానం చెప్పైనా వెళ్తా సార్.
చెక్ చేస్తారు, తక్కువ వస్తే పంపించారు, ఎక్కువ
సార్ నిజంగా సార్.
లైసెన్స్ ఉందా నీకు?
అవును సార్.
వస్తే సార్ మాట్లాడు.
బండి కాగితాలు అయ్యి మొత్తం నేను మొన్న బది బండి కాగితాలు అన్నీ తీ మొత్తం నేను.
బండి కాగితాలు అన్నీ ఉన్నాయి
నువ్వు మనిషివా లేకపోతే ఏంటయ్యా? నువ్వేమన్నా అదేంటది రేసింగ్లో రేసర్ ఉంటారు కదా, వాళ్ళు కూడా మొత్తం అన్నీ ఏంటయ్యి ప్యాక్ ప్యాకేజీలు వేసుకుంటారు దెబ్బలు తల సేఫ్టీకి అన్నీ. నువ్వు అలా కూడా కాదు, బండి ఇలా లేపేవు, ఇలా దింపేవు, మళ్ళీ ఇలా లేపేవు, ఇలా దింపేవు. బీఆర్టీఎస్ రోడ్డు ఇటు సైడ్ నుంచి అటు సైడ్ జంప్ చేయడు.
తప్పు సార్.
చిన్న వయసులో ఇన్ని ఫీట్లు ఎందుకు మనకి? ఏ కాలేజ్ ఇరిగిపోతే ఎవడు చూస్తాడు మళ్ళీ మిమ్మల్ని? చేసేది చిన్న ఉద్యోగం. ఇన్సూరెన్స్ పొల్యూషన్ ఉన్నాయి బండి
అన్నీ ఉన్నాయి సార్.
హెల్మెట్ ఏమైంది నీది?
ఏతి మొత్తం అన్నిది.
సార్ హెల్మెట్ లేదని భయం
ఓకే, కంగారు పడద్దు.
నీకు హెల్మెట్ ఫైన్ హెల్మెట్ ఫైన్ ఒకదానిగా కొడతాను, మిగతా దానిది.
ఉన్నాయి సార్ చూపి తర్వాత మాట్లాడతారు సార్.
నువ్వు డేంజరస్ డ్రైవింగ్ నీది, రైడింగ్ కూడా వేయచ్చు నీకు.
అలా వెళ్ళకూడదురా, నువ్వు సడన్గా వెళ్తే ఎవడన్నా గుర్తు సార్ అన్నట్టు ఇలా దూకి అటు వెళ్తావా? అటు తెలవదుగా.
ఆరు వేలు ఏడు వేల రూపాయలు ఫైన్ పడుతుంది నీకు మామూలుగా.
అయిపోకండి ప్లీజ్ సార్.
అటు దబానా గుద్దేస్తే ఏమవుతుంది?
సరే చూపించు ఇన్సూరెన్స్ పొల్యూషన్.
ఉన్నాయి రా.
నువ్వేమన్నా దొంగతనం చేసావా? ఎందుకు నేను అంత భయం ఎందుకు? అవన్నీ చేయనప్పుడు ఎందుకు భయం మరి?
సారీ సార్
నీకైతే helmet fine, irregular number plate, వెనక ఎదర్ నెంబర్ ప్లేట్ లేదు దానికి.
సార్ అది విరిగిపోయిందని పెట్టలేదు సార్.
నెక్స్ట్ నువ్వు ఏదైతే జంపింగ్ చేసావో డేంజరస్ డ్రైవింగ్ పడద్ది, ట్రైల్ రైడింగ్ పడద్ది.
Sir sir sir
మొత్తం ఎనిమిది వేల రూపాయలు ఫైన్ పడద్ది. ఆ ఫైన్ కట్టుకుని వెళ్ళవలసిందే. ఫైన్ కట్టుకుని వెళ్తే, ఫైన్ ఇప్పుడు కట్టుకుంటానంటే ఇప్పుడే కట్టుకో, రేపొద్దున ఉంటే రేపొద్దున కట్టుకోవాలి, fine కట్టుకుని వెళ్ళాలి.
sir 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 please
ఇటువంటి ఎంకరేజ్ చేయం మేము. Vijayawada city police ఇటువంటి అసలు ఎంకరేజ్ చేయదు.
ten thousand sir, ఎనిమిది వేలు అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకున్నాను
మరి శాలరీ టెన్ థౌసండ్ శాలరీ వచ్చినోడు మరి ఎందుకు అలా జంపులు చేసి అలా వెళ్ళావు? కాలు చేయి ఇరిగితే అప్పుడు నీది కాకపోతే ఇంకోటి తిరిగిద్ది పోనీ నువ్వు వెళ్ళేది. అసలు ఇటు అటు ఎవరు ఎవరో కూడా ఎక్స్పెక్ట్ కూడా చేయరు. చేస్తారా? ఎక్స్ ఎక్స్పెక్ట్ చేస్తారా ఎవరన్నా? చేయరు. ఎందుకంటే ఆడు ఆ స్పీడ్లో అలా వచ్చేస్తూ ఉంటారు. మిగతా అన్ని కూడా ఫైన్లు కట్టుకుని fine బండి తీసుకెళ్ళాలి.
sir? Please sir sir sir.
లేదు.